Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. ఏబిసి అనేది ఒక లంబకోణము, బి అనేది నైంటీ డిగ్రీస్, దాని యొక్క వైశాల్యము నలభై యూనిట్స్ స్క్వేర్ ఇచ్చాడు, చుట్టుకొలత నలభై యూనిట్స్ ఇచ్చాడు. ఏసీ వాల్యూ కనుక్కోమన్నాడు. దీన్ని చాలా ఈజీగా సాల్వ్ చేసే పద్ధతి. మనకేమిచ్చాడు? డెల్టా ఇచ్చాడు, టూ ఎస్ చుట్టుకొలత two S equal to forty, S equal to twenty, చుట్టుకొలత యొక్క సగము వాల్యూ ఇరవై, వైశాల్యం ఎంత ఇచ్చాడు? నలభై, డెల్టా ఈక్వల్ టు నలభై. మనం మనము స్మాల్ are value use చేస్తే చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది. Delta equal to R into S, forty equal to R into twenty. R value ఎంత? రెండు. స్మాల్ are కనుక రెండు వచ్చింది అనుకోండి, అది లంబకోణం ఇచ్చాడు కాబట్టి మనకు ఒక కాన్సెప్ట్ ఉంది. లంబకోణంలో స్మాల్ are ఏమవుతుంది? రైట్ చుట్టుకొలతలో సగము మైనస్ హైపోటెన్యూస్. ఇది మీకు తెలిస్తే గనక చాలా ఈజీగా ఆన్సర్ అయిపోతుంది. ఇదేమో రెండు, చుట్టుకొలతలో సగము ట్వంటీ, మనకు కావాల్సిన వాల్యూ ఏసీ, ఏసీ ఏమో హైపోటెన్యూస్, ట్వంటీ మైనస్ టూ ఎంత? ఎయిటీన్. ఈ రెండు కాన్సెప్ట్స్ మీకు తెలుసుంటే గనక చాలా ఈజీగా క్వశ్చన్ని సాల్వ్ చేస్తారు. ఈ కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.